హాయ్ అండి అందరికీ నమస్తే. ఈరోజు అరటికాయ బంగాళదుంప వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మరి వీడియోలోకి వెళ్దాము. ఇక్కడైతే నేను నాలుగు అరటికాయలు తీసుకున్నానండి. అలాగే మనము అరటికాయలని పొట్టు తీసుకుందాము. చూశారు కదా వీడియోలో చూపించినట్టు ఈ బంగాళదుంపలు కూడా పొట్టు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి నేనైతే పక్కన పెట్టేశానండి. ఆల్రెడీ పైన అరటికాయల పైన పొట్టు తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే ఫ్రై అనేది ముద్ద అయిపోకుండా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఇవి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనము ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగా అవుతుంది కదా ఆయిల్ అయితే. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం మినప్పప్పు, అలాగే ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు చిటపాటలాడేంత వరకు మనము ఆయిల్లో వేగనివ్వాలి. అలాగే దీనిలో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయి, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు చక్కగా ఈ తాలింపుని వేగనివ్వాలండి. ఎప్పుడైనా మనకి తాలింపు వేగితేనే ఫ్రై అయినా ముద్దకూర అయినా టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత మనం సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఇవి కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేపాలి, లేకపోతే టేస్ట్ అయితే పోతుందండి ఫ్రై అయితే. చూసారు కదా వీడియోలో చూపించినట్టు ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప అరటికాయ ముక్కల్ని చక్కగా వాటర్తో వాష్ చేసుకొని మనము ఈ తాలింపులో అయితే వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము రసంతో లేకపోతే సాంబార్ అన్నంతో తినడానికి సూపర్ టేస్ట్ అండి. పిల్లలు కూడా చక్కగా ఇష్టపడతారు ఈ ఫ్రైని అయితే, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ముక్కలు వేసిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. కలి కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకుంటూ ఒక నాలుగు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా చక్కగా కుక్ అవ్వనివ్వాలండి. చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ బంగాళదుంప అరటికాయ ముక్కలు ఆవిరితోటే చక్కగా ఉడికిపోతాయి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. మళ్ళీ రెండు వైపులా చక్కగా కలిసేటట్టుగా కలుపుకుంటే ఎక్కడైనా ముక్కలు మగ్గకపోతే మధ్యలో ఉండిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు చక్కగా ఆ ముక్కలు కూడా మగ్గుతాయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ముందుగా వేసుకున్నామంటే మనకి కూర అనేది ముద్దు ముద్దుగా అయిపోతుందన్నమాట. అందుకు చక్కగా మగ్గిన తర్వాత మనము స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కూడా కారాన్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను స్పూన్నర కారం వేసుకుంటున్నాను. అలాగే మన దగ్గర గరం మసాలా కానీ చికెన్ మసాలా పౌడర్ కానీ ఉంటే ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇందులో నేనైతే చికెన్ మసాలా పౌడరే వేస్తానండి. ఏ ఫ్రై చేసినా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే.
ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. అలాగే మీ దగ్గర ఉన్నట్లయితే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. వేపుకొని ధనియాల పౌడర్ పక్కన పెట్టేసుకొని అది కొంచెం వేసామంటే టేస్ట్ అయితే మరింతగా వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ వేస్తే ఇలా ఒకసారి మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలండి. కొంచెం కడాయి ఫుల్గా అయిపోయాయి కదా, అందుకు కలపడానికి కొంచెం కష్టంగా ఉంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మరో రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టి చక్కగా కుక్ అవనిస్తే ఈ కారం అంతా ముక్కలకు పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్రై అయితే. ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయండి. ఎంత బాగా వచ్చిందో కదా. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి చక్కగా. చూసారు కదా. మీరు ఇప్పుడు మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని మళ్ళీ చూసేసరికి చక్కగా పొడి పొడిలాడుతూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఫ్రై అయితే. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఒకసారి నా వీడియోస్ని షేర్ చేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉడికిపోయాయో. చాలా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట అరటికాయ ముక్కలు, అలాగే బంగాళదుంప ముక్కలు కూడా. Okay friends, thank you for watching.